బ్రహ్మముడి సీరియల్లో ఊహించని ట్విస్ట్ అయితే జరగబోతుంది. అయితే మనందరం ఇవాళ ఎపిసోడ్ని కనుక చూసుకున్నట్టయితే కావ్య ఈరోజు ఆఫీస్లోకి వచ్చేస్తుంది. అయితే కావ్యకు కావ్యకు సపోర్ట్గా సుభాష్, అలాగే ఇంకా చెప్పాలి అంటే అపర్ణ కూడా దగ్గరుండి ఆఫీస్కి పంపిస్తుంది. దాంతో ఇక ఆఫీస్ వాళ్ళందరూ కూడా చాలా ఘనంగా కావ్యను స్వాగతిస్తారు. కానీ రాజ్కి మాత్రం అది నచ్చదు. ఎందుకనంటే రాజ్కి ప్రాబ్లము శ్వేతతో. ఎందుకంటే శ్వేత ఎప్పుడు కూడా వాళ్ళ ఆఫీస్కి వస్తూ ఉంటుంది. ఆ సమయంలో కావ్య కనుక శ్వేతను చూసేస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి రాజ్ భయపడుతుంటాడు. అయితే ఈ లోపు ఏమవుతుంది అంటే రాజ్కి రాజ్ ఏమనుకుంటాడంటే రేపు రా రేపు రాబోయే ఎపిసోడ్లో, అంటే రేపు ప్రోమోలో కానీ ఎల్లుండి ఎపిసోడ్లో కానీ ఈ విషయం అయితే జరుగుతుంది. అదేంటి అంటే రాజ్ ఏమనుకుంటాడంటే ఇక కావ్య కళావతి ఇక్కడే వర్క్ చేస్తుంటుంది కాబట్టి శ్వేతని ఆఫీస్కి తీసుకురాకూడదు, ఆఫీస్కి తీసుకొస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అని అనుకుంటాడు. అయితే ఈ లోపు ఏమవుతుందంటే ఈ శ్వేత కాల్ చేస్తుందనమాట. కాల్ చేసి చాలా హడావిడి పెట్టేసేసి రాజుని పిలిపించుకుంటుంది. రాజేమో తన దగ్గరికి వెళ్ళి నువ్వు అస్సలు బాధపడకు అది ఇది అని ధైర్యం చెప్తాడు. కానీ ఈరోజు ఎపిసోడ్లో మనం చూసినట్టుగా కావ్యకు శ్వేత అలాగే రాజుల మీద పూర్తి స్థాయి అనుమానం వచ్చేస్తుంది. ఇక్కడ జరిగిన మ్యాటర్ ఏంటి అంటే అసలు యాక్చువల్లీ ఈ అమ్మాయి రాజుని ప్రేమిస్తుంది, కానీ రాజు మాత్రం ఈ అమ్మాయిని ప్రేమించడు. కానీ ఈ అమ్మాయికి అప్పటికే పెళ్ళైపోతుంది అనమాట. సో అతని తిన భర్త అంటే ఈ శ్వేత వాళ్ళ భర్త చాలా దుర్మార్గుడు. తనని రాజు రంపాలు పెడుతుంటాడు, తన తల్లిదండ్రులకు కూడా హాని చేస్తాడు. ఆ విషయం అన్న అంతా తెలుసుకున్న రాజు తనకి సపోర్ట్గా ఉంటున్నాడు, కానీ తనని ఏమీ ప్రేమించడు, అలాగే తన విషయంలో ఏమీ కూడా భార్య అని అనుకోడు. కానీ ఇక్కడ ఇదంతా చూసేసిన కావ్యకి మాత్రం గుండె పగిలిపోతుంది. దాంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటుంది. ఇక రాజ్ విషయంలో తన విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటుంది. మరుసటి ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదే విషయాన్ని కళ్యాణ్తో చెప్తే కళ్యాణ్ ఏమంటాడంటే, వదిన మీరు ఒక ఒక దృశ్యం చూసో లేకపోతే ఒక మాట వినో అసలు మీరు ఒక నిర్ణయానికి రాకండి. మీరు అక్కడ ఆఫీస్కి వెళ్ళింది అసలు వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోవటానికే మీరు అక్కడికి వెళ్ళారు కాబట్టి ఒక విషయంతో మీరు అక్కడ తెలుసుకోవడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీరు చాలా విషయాలు తెలుసుకోవాలి. అసలు ఆ అమ్మాయికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు కాలేజ్ డేస్లో వదిలేసిన ఆ అమ్మాయి మళ్ళీ మా అన్నయ్య దగ్గరికి వచ్చింది, ఆ మా అన్నయ్య నిజంగానే తనని ప్రేమిస్తున్నాడా, మిమ్మల్ని వదిలేద్దాం అనుకున్నాడా, ఇవన్నీ తెలుసుకుంటే కానీ మీరు ఒక అభిప్రాయానికి రావద్దంటాడు. సరే, ఇక కావ్యకి కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఎంత తనని ఓదార్చిన దగ్గర తీసుకున్నా కావ్య మనసు అది ఒప్పుకోదనమాట. ఎందుకంటే తనే భర్త అనుకుంటూ ఉంటుంది. ఈలోపు నెక్స్ట్ డే ఏమవుతుందంటే ఈ శ్వేత రాజ్‌కి మళ్ళీ కాల్ చేస్తుందనమాట. కాల్ చేస్తే రాజ్ ఏమో ఏదో వేరే ఆహ్, బిజినెస్ మీటింగ్‌లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయడు. సరే ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. సరే నేనే డైరెక్ట్‌గా ఆఫీస్‌కి వెళ్ళిపోతానని చెప్పేసి ఆఫీస్‌కొచ్చేస్తుంది. ఆఫీస్‌కి రాంగానే ఇక రాజ్‌కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎందుకనంటే ఆ ఆఫీస్‌లో ఆల్రెడీ కావ్య ఉంటుంది కదా! సో ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటాడు రాజు. దాంతో వెంటనే అక్కడున్న శ్వేతని పక్కకు తీసుకెళ్ళిపోయి వేరే క్యాబిన్ రూమ్‌లో మాట్లాడిస్తూ ఉంటాడు. కానీ కావ్య ఇదంతా కూడా వెనక నుంచి చూసేస్తుందన్నమాట. అయితే కావ్య అప్పుడు ఏం జరుగుతుందో చూద్దామని లోపలికి వస్తుంటే రాజు కావ్యను అడ్డుపడి కావ్యకు వేరే అర్జెంట్ వేరే ఇంపార్టెంట్ పని చెప్తాడు. ఏమంటాడంటే, నేను ఒక ఇంపార్టెంట్ ఫైల్ మర్చిపోయాను, నువ్వు వెళ్ళి ఇంటికెళ్ళి తీసుకురా అంటే, అప్పుడు కావ్య ఏమంటుందంటే, నేనెందుకు ఇంటికి వెళ్తాను, డ్రైవర్కి ఇచ్చేత తీసుకుని పంపించచ్చు కదా, నాకు ఇప్పుడు ప- వేరే పని ఉంది అంటే, అది చాలా ఇంపార్టెంట్ ఫైల్, నువ్వెళ్ళే తేవాలి అని చెప్పి కావ్యను ఇంటికి పంపించేస్తాడు. కావ్యకి మాత్రం తెలుసు తనని ఎందుకు ఇంటికి పంపించాడనేది. అయితే ఇక ఎప్పుడైతే ఈ శ్వేత అనే అమ్మాయి ఆఫీస్కి వస్తుందో అప్పుడు తనకెంతో ఫేవరబుల్గా ఉండే శ్వేతని కావ్య అడుగుతుందన్నమాట. అసలు ఈ అమ్మాయి ఎవరు అంటే, ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు మేడం, కానీ ఆ అమ్మాయి పేరు మాత్రం శ్వేత. చాలాసార్లు సార్తో పాటు ఆఫీస్కి వస్తుంది. అయితే సార్తో పాటు ఆఫీస్కి వచ్చినప్పుడు సార్ చాలా సీరియస్గా ఉంటారు. వాళ్ళిద్దరూ అక్కడ పర్సనల్ క్యాబిన్కి వెళ్ళిపోతారు. చాలాసేపటికి కానీ బయటికి రారు. ఇక ఆ అమ్మాయితో పాటు బయటికి వెళ్ళిపోతే సార్ ఆ రోజు ఆఫీస్కి దాదాపుగా రారు. అందుకని ఆ అమ్మాయి వచ్చింది అంటే సార్తో అప్పటికప్పుడే నేను సంతకాలు పెట్టించేసుకుంటాను, ఎందుకంటే తర్వాత మళ్ళీ సార్ దొరకరు కదా అంటూ ఒకదాని తర్వాత ఒకటి నిజం చెప్తూ ఉంటుంది. దాంతో ఇక కావ్యకి ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఈ అసలు రాజు గురించి కాదు ఈ శ్వేత గురించి నిజం తెలుసుకోవాలని చెప్పేసి తన మీద ఒక కన్నేసి వస్తుంది అనమాట.